పప్పు, కొంచెం పప్పు. ఇదిగోండి ఒక చిన్న దోసకాయ ఉంది, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, చిన్న ఉల్లిపాయ, కొత్తిమీర వేసుకొని పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తా. చాలా బాగుంటుంది దోసకాయ పప్పు అనుకుందాం దీన్ని అయితే. ఇదైతే చాలా బాగుంటుంది. పిల్లలు చిన్నప్పుడు అయితే ఎప్పుడు ఇట్లనే చేసేదాన్ని. అంటే కూరగాయలు వే విడిగా వండితే పిల్లలు తినరు కదా, అందుకోసమని నేనైతే ఇట్లా చేసేదాన్ని. మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే ఇట్లా చేయొచ్చు. చిన్నపిల్లలు అంటే మా వాళ్ళు టెన్త్ దాకా కూడా ఇది ఏం కూర అనేది తెలియదు. పప్పులో ఏం వేసినా కానీ పప్పు అంతే. కూరగాయలు కూడా కలిపి తినిపించేది కాబట్టి వాళ్ళకు ఈ కూరగాయ ఆ కూరగాయ అని తెలియదు. టెన్త్ టెన్త్కు టెన్త్ అయిపోయినాకనైతే కొంచెం ఈ కూర ఆ కూర అని అన్నారు. అప్పటి వరకు అయితే కొంచెం మంచిగా సప్పుడు చేయకుండా ముద్దలు పెడతా అంటే తినేదన్నమాట. అప్పుడు ఈ కూర ఆ కూర అని టెన్త్ అయిపోయిన తర్వాతనే వాళ్ళకి తెలుసు. చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటను, అంతే. పప్పులో ఏం వేసినా కానీ పప్పు అదే అది అది పప్పు అంతే. మంచిగా తినేది. ఇప్పుడు టెన్త్ అయిపోయింది, ఎప్పుడు టెన్త్ అయిపోయిందో అప్పుడు ఈ కూర కావాలి ఆ కూర కావాలి, ఇట్లా వండు అట్లా వండు అనేది నేర్చుకున్నారన్నమాట. ఇంక బయటికి పోతారు కదా, ఇక అంతవరకు స్కూల్లో ఏం తెలియదు పిల్లలకి. ఇంకా ఇక స్కూల్ స్కూలింగ్ అయిపోయిందంటే, కాలేజీకి పోయిందంటే ఇక ఈ కూరలు ఆ కూరలు అని ఇక కొంచెం కొంచెమే మారా చేసిల్లే. మా పిల్లలైతే ఎక్కువ చేయలేదు, కొంచెమే. సరే ఇవన్నీ కట్ చేసుకొని అయితే ఇప్పుడు కుక్కర్లోనైతే వేసుకుంటా. ఇదిగోండి ఏమేమి వేస్తానో చూడండి. కనిపిస్తుందా? కుక్కర్ కనిపిస్తుంది కదా. పప్పు ఒక పావు గంట ఎక్కువనే అవుతుంది నానబెట్టుకొని. కొంచెమే పప్పు తీసుకున్నా. ఇప్పుడు నైట్ పూటనే కాబట్టి, రాత్రి పూటనే కదా, కొంచెం మళ్ళీ కొంచెం లూజ్ ఉండడానికి మళ్ళీ ఈ చారు ఆ చారు అని అంటారని ఇక ఇవన్నీ వేసి కొంచెం లూజ్గా చేసుకోవడానికి అయితే చూస్తున్నా. ఇదిగోండి ఒక్క నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక చిన్నది చిన్నది ఇంతది ఉల్లిపాయ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాత్రిపూటనైతే పిచ్చి లేస్తుంది ఈ వంట చేయడానికి. ఒక్క రెండే టమాటాలు, ఒక చిన్న దోసకాయ, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్.
వేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకోండి, ఏం కాదు, కొంచెం లూజ్ అవుతుంది. హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ పోసుకున్నాను నేనైతే. హాఫ్ లీటర్ పోసుకోండి, ఏం కాదు. ఈ మిల్లెట్స్ అయితే అయిపోయింది. మిల్లెట్స్ మేము మిల్లెట్స్ తింటామని చెప్పిన కదా, మీకు ఇప్పుడు కనిపిస్తలేదు మళ్ళీ. ఇవన్నీ దీంట్లో వేసుకొని కుక్కర్లో వేసుకొని మూత అయితే పెట్టుకుంటానా. ఒక్క రెండు విజిల్ అయితే ఇవ్వాలి. ఈ విజిల్ వస్తే అక్కడిక్కడ పడకుండా చెప్పినా కదా, ఒక్క మూత అయితే పెట్టుకోవాలి. నిన్న పెట్టుకోలేదు, మొత్తం ఇదంతా పడింది, అంతా మళ్ళీ కడుక్కోవాల్సి వచ్చింది. ఇక పెద్ద పని అది. ఇట్లా పెట్టుకున్నాం అనుకో పని ఉండదు, ఏముండదు. ఇంకా కొంచెం దీని మీదనే పడుతుంది, అవి తోమేసుకుంటే అయిపోతుంది. లేదంటే ఇదంతా అదంతా పడుతుంది, ఇదంతా పడుతుంది, అంత ఆగం ఆగం అవుతుంది. సరే, ఇది ఉడికినాక చూపిస్తాను. మూడు విజిల్లు అయితే ఇచ్చినాయి. ఇప్పుడు దీన్ని కొంచెం ఈ ఆవిరంతా పోయిన తర్వాత కొంచెం రుద్దుకొని అయితే తాలింపు పెట్టుకోవాలి. ఇక ఆవిరి పోతుంది కానీ స్టవ్ అయితే ముట్టించుకుందాము, ఎందుకంటే లేట్ అవుతుంది. అంతలోకి ఈ ఆవిరి పోయేలోపు ఈ పోపన్న అవుతుంది కదా అని పెట్టుకుంటున్నా. నా చిన్న మంటకు ఈ స్టీల్ బాగా అలవాటైంది. ఇంకా అల్యూమినియం వాటిలలో వండడానికి వస్తలేదు, కొంచెం లేట్ అయినట్టు అనిపిస్తుంది. మీకు తెలుసు కదా నేను చిన్న మంట పెట్టుకొని వండుకుంటా అని. ఆ చిన్న మంటకు ఈ స్టీల్ వాటికి మంచిగా సరిపోయింది. ఇంకా స్టీల్ కూడా ఇది త్రీ లేయర్స్ ఉంటాయంట, అవే తెచ్చుకున్నాం. ఇగో ఇదైతే మా వాణి ఇచ్చింది, మా పెళ్లి రోజుకు గిఫ్ట్గా మా వాణి ఇచ్చింది.
నేను కూడా అవే తెచ్చుకుంటున్నా. ఒక ఎంత ఇప్పుడు ఏడెనిమిది నెలల కాడ నుండి అప్పుడొకటి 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 తెచ్చుకుంటాను. ఇక తెలియక ముందంటే ఏమనిపించేది, కానీ తెలిసిన తర్వాత వాడబుద్ధి కదా, కాదు కదా, వాడబుద్ధి అయితే లేదు, భయం అవుతుంది. మళ్ళీ అలా పెట్టాలంటే భయం అవుతుంది. ఇగో ఈ కుక్కర్ కూడా మారవాలి, స్టీల్ కుక్కర్ తెచ్చుకోవాలి. ఇక ఇన్ని రోజులు తిన్నాం కానీ ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇక తెలిసినాక భయం అవుతుంది. ఏదైనా అంతే, తెలియక ముందు ఏమనిపించేది, కానీ తెలిసినాక భయం అవుతుంది. ఇగో ఇదైతే ఇప్పుడు విజిల్ అది ఆవిరైతే పోయింది. ఈ కొంచెం ఈ విస్కర్తోనైతే కొంచెం రుద్దుకుందాం. మూత కాలింది. ఈ ఎండాకాలమే కాలుతాయి ఫ్రెండ్స్, ఏదో ఒకటి. ఇప్పుడు మినపప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకుందాం, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ దీంట్లో ఈ మూడు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి డైలీ మన వంటలలో యాడ్ చేసుకుంటే చాలా మంచిదంట. అది విన్న దగ్గర నుంచి అయితే నేను వెల్లుల్లి వేసుకుంటా, అంటే పప్పులల్లో వేసుకుంటా, అన్నిట్లో వేసుకోలేం కదా మనం, అన్నిట్లో ఏం వేసుకోను. కొంచెం ఈ పప్పులల్లా అట్లా చారు చేసినప్పుడు అమ్మో అప్పుడప్పుడు మనకు కోపం ఎట్లా ఎక్కువ వస్తుందో అట్లనే ఈ పోపు కూడా కోపం ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది, చిటా చిటా అంటది మన లెక్కనే అది కూడా.
పసుపు వేసుకోవాలి. పసుపులో పసుపు కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే మంచి ఔషధ గుణాలు ఉంటాయి పసుపులో. కర్కుమిన్ అనే విటమిన్ ఉంటుందంట, విటమిన్ ఏదో మరి అది కర్కుమిన్ అనేది ఉంటుందంట. అది చాలా మంచిదంట, మన వంటికి అయితే చాలా మంచిదంట. ఉప్పు కూడా వేసుకున్నా. ఇదిగోండి, ఇంతే, ఇంత సింపుల్గా మనం చేసుకోవచ్చు. అన్నీ సింపుల్ సింపుల్గా చేసుకునేవే నేను చూపిస్తున్నా, కొంచెం హార్డీ కూడా చూపిస్తున్నా, ఏమనుకోకండి. ఇదైతే ఇట్లా లూజ్ చేసుకుంటే ఇప్పుడు చారు అవసరం పడదు. చారు కావాలి అనేటోళ్ళు అడగరు, చారు అని ఇవ్వాలి అడగరు. కొంచెం లూజ్ చేసుకున్నదంటే, లేదంటే చారు ఇక మళ్ళీ అదో ఇంత పని నాకు. ఇవి అసలే వేడంటే అదో ఇంత వేడి. మన పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది దోసకాయ పప్పు. ఎప్పటికీ పప్పులే చేస్తాను కాబట్టి కొంచెం ఏమనుకోకండి. మా ఫ్రెండ్కి అయితే కోపం వస్తుంది, ఎప్పుడు పప్పులే తింటావు అని అంటది. ఇక స్టవ్ పని చేసుకొని ఇంకా ఇదిగోండి, ఈ మిలెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ మిలెట్స్ ఆ పప్పు వేసుకొని ఇంకా కుమ్మేయడమే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Satyavathi Bandari YouTube channel.